హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈమెంటి పాలు చూపిస్తుంది వింతగా అని అనుకుంటున్నారా? ఇవి మామూలు పాలు కాదండి, జున్ను పాలు అన్నమాట. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా జున్ను అయితే ప్రిపేర్ చేయడానికి మొత్తం ప్రిపేర్ అయిపోయినా. సో చూస్తున్నారు కదా, ఇక్కడ యాలకులు మూడు యాలకులు తీసేసుకుని మంచిగా దంచుతున్నాను అనమాట. ఇందులోకి మంచిగా యాలకుల పొడి అయితే వేసేసిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే నేను వేస్తున్నా. ఒకవేళ మీకు షుగర్ నచ్చకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. నేనంటే ఎంత ఎగ్జైటెడ్గా చేసినానో యూట్యూబ్లో చూశాను, మొత్తం కేక్ లాగా అవుతుందంట జున్ను. కానీ ఇవి ఆవు పాలు, దట్టు మళ్ళీ మూడవ రోజు ఆవు ఈనిన తర్వాత మూడవ రోజు పాలన్నమాట. అందుకని చెప్పి కావచ్చు ఇవి కొంచెం ఇలా అయితే అయింది. చూస్తున్నారా, ఇది మొత్తం ఎక్కువ కాలేదు జున్ను, లైట్గా ఓన్లీ కొంచెం ఇన్ని పాలు ఉన్నాయి కదా, స్టీల్ గిన్నె నిండా ఇన్ని పాలు ఉంటే అందులో కొంచెం మాత్రమే అయింది జున్ను. నేనైతే మొత్తం చాలా డిసప్పాయింట్ అయిపోయినా ఇది చూడగానే. నేను ఈ ఇప్పుడు ఇది ఉంది కదా స్టీల్ గిన్నె, దాని నిండా అవుతుందేమో, మంచిగా కేక్ లాగా రౌండ్ వస్తుందేమో అని ఎగ్జైటెడ్ అయినా, కాకపోతే అది కాలేదు. మొత్తం జున్ను అయితే ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అవ్వడం అంటే టేస్ట్ వచ్చినా మనకి ఎంతవరకు జున్ను వచ్చిందో అంతవరకు అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ నా వాయిస్ ఇలా అవ్వడానికి కారణం కూడా ఈ జున్నే. ఏమైందంటే జలుబు అయిందన్నమాట. చాలా తిన్నది కొంచెమే, కానీ అందులో షుగర్ వేసుకొని, ఆల్రెడీ ఇందులో జున్నులో షుగర్ వేసి మళ్ళీ జున్ను పైన షుగర్ వేసి తినడం వల్ల చాలా జలుబు అయితే అయిపోయిందన్నమాట. అందుకే నా వాయిస్ కొంచెం చేంజ్ వస్తుంది నాకు తెలిసి. చూస్తున్నారు కదా, నేనైతే జున్ను ఒక బౌల్లోకి తీసుకుంటున్నా మొత్తం. మంచిగా షుగర్ అయితే వేస్తున్నా. తినేటప్పుడు ఎంత ఎగ్జైటెడ్ ఉన్నానో ఇప్పుడు తిన్న తర్వాత అంత ఇబ్బంది పడుతున్నా నేను. కాకపోతే మనకి జున్ను అనేది ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి పర్లేదు, మనం తినొచ్చు, హెల్త్కి మంచిదే, దానివల్ల ఏం కాదు మనకి. బట్ కొంచెం జలుబు అయితే అవుతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కష్టమైనా సరే ఖచ్చితంగా తింటారు అన్నట్టు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.